నమస్తే, నేను మీ Merugu Rajesh, Mana Karthavyam news ఛానల్. ప్రజలారా, రాష్ట్రంలో ఎక్కడ చూసినా మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఈ కులము అనేది తీసుకొచ్చి ముందరికి కులం ద్వారా ఎంతో మందిని ఇబ్బంది పెడుతురు అని చెప్పి మళ్ళా అదే సేమ్ రిపీట్ అయింది. గతంలో కరీంనగర్లో చూసినాం, ఇట్లా బోర్డు పైన రాసి టూలెట్ కోసము వాళ్ళ ఇంట్లో ఎస్సీ ఎస్టీలు వాళ్ళకు ఇండ్లు ఇయ్యమని చెప్పి టూలెట్ బోర్డు మీద రాసిండు. ఆ ఘటన కూడా చూసినాం. దాని తర్వాత మళ్ళీ జగిత్యాల జిల్లాలో కూడా ఒక ఘటన చోటు చేసుకుంది. కులం బహిష్కరించారు అని చెప్పి తను చనిపోయిన వ్యక్తి దగ్గరికి తన బంధువులు ఎవరు వస్తే తను పాడెమేయడానికి కూడా కులం ఎవరు రాలేరట. చివరగా తన ఆడపడుచు, భార్య, పిల్లలు తప్ప ఎవరు రాలేరట. ఆ ఘటన గింత దుర్మార్గమైన ఘటన చోటు చేసుకుంది. అంటే రాష్ట్రాలల్లో ఇప్పుడు కూడా ఈ పరిస్థితులలో కూడా ఇంకా కులాన్ని అడ్డం పెట్టుకొని ఇంకా గ్రామ పెద్దలు నడిపిస్తున్నారు అంటే ఎంత దిగజారి చేస్తున్నారు. కులం కులం అని ఇగో సుడురి, అంత్యక్రియలకు అడ్డుగా కుల రక్కసి. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కందనకుంట గ్రామంలో సభ్య సమాజం తలదించుకునే ఘటన చోటు చేసుకుంది. ఓ మనిషి చనిపోయిన కుల రక్కసి కట్టుబాట్లు అతని పాడె మోసేందుకు ఎవరిని రానియకుండా చేశాయి. చూసిర్రా, కుల బహిష్కరణ అంటే ఏదైనా పంచాయతీలు అయినా జరిగితే కులాలకు సంబంధించి కులం బంద్ పెట్టుకుంటే అట్లా ఇప్పుడు ఈయన చనిపోతే అక్కడికి ఓ వ్యక్తి వచ్చిండని చెప్పి ఆ ఊర్లో ఉన్నటువంటి కుల పెద్ద మనుషులు ఏమన్నా అంటారని చెప్పి ఎవరు కూడా రాలేరట. వివరాలకు వెళ్తే ఏదుల రాజేశం నిన్న అనారోగ్యంతో మృతి చెందాడు. కుల బహిష్కరణకు గురైన మృతుడి బంధువైన ఓ వ్యక్తి అంత్యక్రియలకు హాజరయ్యాడు. అతను వచ్చిన చోట వెళ్తే తాము కుల పెద్దల ఆగ్రహానికి గురవుతామనే భయంతో గ్రామస్తులు ఎవరు అంత్యక్రియలకు రాలేదు. అరే ఎవరో ఎక్కడో తన బంధువులు ఎవరో కులానికి సంబంధించి కుల బంధు అయిందట. అతను ఆయన చనిపోయిందని చెప్పి ఆ ఊరికి వచ్చిందట. అతను వచ్చిన దగ్గరికి మేము పోతే మా కుల పెద్దలు ఏమంటారు అని చెప్పి ఉన్న గ్రామస్తులు ఎవరు కూడా పోలేరట. ఇంత దారుణమా అసలు? అరే ఎవరికో ఏమన్నా కులం బంది పెడితే ఏందిరా నాయన, నీ ఊళ్ళో వాడు చచ్చిపోయిండు, ఆప వాడు బాగలేక చచ్చిపోయిండు, వాడి అంత్యక్రియలకు పోయి మీరు ముందట నిలబడాల్సిన పరిస్థితి, అక్కడికి ఎవరు కూడా పోలేరంటే ఎంత దుర్మార్గంలో మనం బతుకుతున్నాం రా నాయన. ఈ రోజులల్లా అన్నం తింటలేమా? ఆఖరి చూపు చూసేందుకు వచ్చిన కొందరు బంధువులు సైతం ఊరి గొడవలు తమకు ఎక్కడ చుట్టుకుంటాయో అన్న భయంతో పాడె మోయలేదని తెలుస్తుంది. బంధువులు కూడా ఊరి గొడవలు పంచాయతీలు ఉంటాయి కదా, ఆ పంచాయతీలు మాకెడ చుట్టుకుంటాయని చెప్పి పాడె మోయలేరట. సిగ్గుండాలే ఇంతరన్నా. మనం ఎట్లా బతుకుతున్నాం, ఏ కాలంలో బతుకుతున్నాం, సిగ్గు శరం అనేది ఉండాలి. అన్నం తింటున్నాం కాబట్టి.
ఈ పరిస్థితుల్లో మృతుడి భార్య, ఆడపడుచులు, మరో ఇద్దరు పురుషులు కలిసి పాడె మోసి అంత్యక్రియల తంతును పూర్తి చేశారు. శవయాత్రలో మృతదేహంపై మురుమురాలు చల్లాల్సిన బాధ్యత సైతం ఓ చిన్న బాలుడు తీసుకున్న దృశ్యం కలిసివేసింది. సిగ్గు శరం ఉండాలి, మానం ఉండాలి. మనం బతుకుతున్నాం రా నాయన, మనం అన్నం తింటున్నాము అంటే మనము ఎట్లా బతుకుతున్నాం అనేది ఆలోచించుకొని బతుకోవాలి. అరే చచ్చిపోయినరా గొడవలు పక్కన పెట్టి ఆడ చచ్చిపోయినానికి అంత్యక్రియలు చేయాలి. అదే ఆపద ఉందంటే మనకు, నేను ఇదివరకు కూడా చెప్పిన, మనకు ఆపద ఉన్నది అంటే ఏది మనము ఏదన్నా ఇబ్బంది జరిగి హాస్పిటల్లో పోయి పండుకున్నాక రక్తం అవసరం ఉంది అని అనుకుంటే అప్పుడు గొడవలైన పంచాయతీలన్నీ పక్కన పెట్టి అప్పుడు రక్తం కోసము ఆరాట ప్రాణం పోతుందని తపన పడతాం కదా, రక్తం కావాలి రక్తం కావాలని చెప్పి ఎవరంటే ఫోన్ చేసి చెప్తాం కదా. మరి ఇప్పుడు ఎటువైంది ఈ బంధాలు బంధుత్వాలు ఇవన్నీ ఎటువైనాయి? ఇంత దారుణమా? ఆడపడుచు తన భార్య ఇద్దరు మొగలు కలిసి పాడని మోసి అంత్యక్రియలు పూర్తి చేసిరట. కందికుంట గ్రామంలో ఉన్న పెద్ద మనుషులకు సిగ్గు శరాలు మానం అనేది ఏదన్నా ఉంటే మీరు మనిషి పుట్టుక పుడితే, మీరు మనుషులైతే మనిషి పుట్టుక పుడితే ఇంత మానవత్వం అనేది ఉండాలి. అరే వారికి పర్సనల్ పంచాయతీలు ఉన్నా గొడవలున్నా ఏదున్నా ఏదేమైనా మనిషికి ఆపద ఉందంటే కంపల్సరీ ముందరికి పోవాలి. పెద్ద మనుషులు ఎవర్రా? పెద్ద మనుషులు మీరు మీరు క్రియేట్ చేసుకుంటా పెద్ద మనుషులని పంచాయతీలని ముందరే పెట్టుకుంటా ఏందో కులం బహిష్కరణ అని కొత్త కొత్తగా సృష్టిస్తా ఉన్నారు. సిగ్గుందా అసలు ఏమన్నా గింతనన్నా? మురమురాలు అంటే చనిపోయిన వ్యక్తి మీద ప్యాలాలు చల్లుతారు కదా, ప్యాలాలు చల్లనికి చిన్న బాలుడు చల్లిండట. అంటే ఎంత దుర్మార్గమైన ఘటన. అరే కుల రాజకీయాలు ఇంకా చేయకుర్రా, బంద్ చేయర్రా లుచ్చనమి కొడుకులారా. మనం మానవ జాతులు ఉన్నాం రా, ఏమో అడవిలలో జీవిస్తలేము, అడవిలలో జీవిస్తలేము, మనం మానవ జాతిలో బతుకుతున్నాము. తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతున్నారు కదరా, సిగ్గులేదారా ఇంకా కూడా? ఇంత దుర్మార్గమైన ఘటన. అరే వాళ్ళ బంధువు ఎవడో వస్తే మీకేమైతుంది రా భయ్? మీ పాలోడైనా మీ కులం ఎవరైనా పోయి మీరు మీరు చేయాల్సిన పనులు మీరు చేయాలి కదా. ఇప్పటికి కూడా ఈ కులాలకు సంబంధించి పంచాయతీలు ఏదైనా జరుగుతున్నాయో దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పోలీస్ అధికారులు అయితే ఫస్ట్ ఈ కుల బహిష్కరణలు ఎవడెవడు ఎత్తున్న వాడిని తన్ని లోపటేయిర్రి, వాడిని తన్ని లోపటేసి ఈ కుల బహిష్కరణలు మళ్ళా ఏనైనా బయటకు వస్తే వాడిని బయటకు రాకుండా వేసి లోపటేయిర్రి. మనం బతుకుతున్నాము, మనం అన్నం తింటున్నాము టైంకు, మనం కొంచెమంతా సమాజంలో తిరుగుతున్నాము.
సమాజంలో తిరుగుతున్నప్పుడు మనం మానవులమే కదా, తోటి మానవుడు మన ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు అని తెలుసుకోవాలి. అరే కులాల పంచాయతీ తీసుకొచ్చి కులం బహిష్కరణ చేసిండని చెప్పి లాస్ట్కు ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి అంత్యక్రియలకు పోలేని దుర్మార్గమైన ఘటన ఇంత దారుణం అరవై. మారుర్రి మనుషులు, మనుషులు మారుర్రి, మనం అన్నం తింటున్నాం అని చెప్పి మారుర్రి. ఇట్లాంటి ఘటనలకు దూరం చేయర్రి. ఇంకా ఈ కులం బహిష్కరణ అనేది బంద్ చేయర్రి. నీకు పంచాయతీలు ఉంటే, ప్రాబ్లమ్స్ ఉంటే పోలీస్ స్టేషన్లు ఉంటాయి, అవన్నీ ఉన్నాయి కదా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు. ఎవడో దూరం బంధు వస్తే మేము వాళ్ళ కులం బంధు ఉందని చెప్పి నీ ఊరోడు కూడా వస్తలేరంటే ఏందిరా భయ్ ఇది? ఏ కాలంలో బతుకుతున్నాం మనము? ఇక్కడ చూడుర్రి పాపం, ఇగో ఇగో ఘోరం అసలు.
వచ్చిన వాళ్ళని కూడా ఎవరు ముట్టకండి అని ఇంటికి
అయ్యో ఈ పిల్లగాళ్ళు, అయ్యో ఇటు పెట్టన్నా,
వచ్చిన వాళ్ళని కూడా ఊరు గ్రామస్తులు సర్పంచులు చెప్తే అందరు కలిసి చేద్దామంటే ఎవరు కూడా ముందుకు రాక చూడండి, ఆమె మామ ఆమె అక్కలు చేసుకున్న భార్య వాళ్ళే పాడే మొత్తురు తప్పగాని తుంగూరు
ఈ పిల్లగాని అంటే ఈ పిల్లగాని చూడు, పెద్ద మనుషులు ఈయన ప్యాలాలు చల్లాలి. ఈ పిల్లగానితో మరీ దారుణం. అయ్యో పాపం ఈ పిల్లగాడు చల్లుతుండే ఎంత.
గ్రామ పంచాయతీ
పిల్లగాని చూడు, చిన్న పిల్లగాడు ప్యాలాలు చల్లుతున్నాడు. ఎంత దుర్మార్గమైన పాలనలో మనం బతుకుతున్నాం అసలు, ఇంత దారుణం అసలు. ఆడున్న సర్పంచ్ ఏం చేస్తుండు అసలు, ఏంది? ఇగో
సారీ, కన్యాకుంట గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయాలని ఉన్నది ప్రమాణ స్వీకారం చేస్తుండ్రు. ఎవరికి సాగు రాదు, ఎవరిని కట్టెల్లో కాలబెట్టారు. ఇంత దారుణంగా.
ఆడ తింపి కొడితే 10 మంది కూడా లేరు. వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్య, వాళ్ళ మామలు, వాళ్ళ అక్క ఆడపడుచులు గిన వాళ్ళు వాళ్ళు సాగు చేసుకురట. అసలు ఏం బతుకుతున్నాం రా నాయన మనము? బతుకుతున్నాం అంటే ఎట్లుండాలి? సమాజంలో బతుకుతున్నాం అంటే గర్వంగా ఉండాలి, సిగ్గుపడేలా ఉండద్దు. మనం సమాజంలో బతుకుతున్నాం అంటే మానవ జన్మలు ఎటు పోతున్నాయి, ఏంది బంధాలు ఎటు పోతున్నాయి? గింతన సిగ్గుండాలి కదా. గింత దారుణం అసలు. ఎవరికో కులం, అసలు ఈ కుల బహిష్కరణ పెట్టిన ఈ పెద్ద మనుషులను, లుచ్చగాలను వీళ్ళను తీసుకుపోయి లోపటే జర. ఇప్ప మారుర్రా భయ్. మనము ఒక మానవ జన్మలో బతుకుతున్నాము, మనం మనుషులము, అన్నమే తింటున్నాం, మనం అందరము అన్నం తింటున్నాం అని చెప్పి అందరు సమానమని జీవించారు.
నీ పంచాయతీలు ఉంటే ఈ కుల బహిష్కరణలు చేయకుర్రి. ఎందుకంటే ఆపదలు సంపదలు వస్తాయి కాబట్టి ఈ కుల బహిష్కరణలు ఏంద్రా నాయన? కుల బహిష్కరణ అనే కనిపెట్టినటువంటి పెద్ద మనుషులను ఎవడైతే కుల బహిష్కరణ చేస్తున్నానే పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాడిని లోపటేయాలి. మళ్ళీ సరే ఇట్లాంటి రిపీట్ కాకుండా చూసుకోరు రాష్ట్రంలో ఎక్కడైనా సరే. అయ్యో
తిరిగి తిరిగి చివరికి మీ కాళ్ళు మొత్తం ఏదైనా సమస్య ఉంటే తర్వాత తీర్చుకోరి. ఇప్పటి ప్రాబ్లం అయితే సాల్వ్ చేయండి ఎక్కడోళ్ళు అక్కడ లేచిపోవడమే కాకుండా తిట్టుకుంటా పోయిందంటే ఎంత బాధాకరం చూడండి.
కాళ్ళు మొక్కుతాము, మీ సమస్య ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం అన్నా కానీ తిట్టుకుంటా పోయిర్రట. మనుషులేనా అసలు? ఆడ చనిపోయిండు వ్యక్తి, దాని సమస్య ఏందో సాల్వ్ చేసుకోవాలి. పంచాయతీలు ఉంటే పక్కన పెట్టి తర్వాత సాల్వ్ చేసుకోవాలి. ఇంత దారుణం అసలు. అధికారులారా, ఎవరైనా సరే పోలీస్ అధికారులారా, పోలీస్ యంత్రాంగం ఇట్లా ఎవడు చేసినా కానీ, ఇట్లా నీచపూరితంగా ఇట్లా ఎవడు చేసినా కానీ కుల బహిష్కరణ అని వీళ్ళ మీద చర్యలు తీసుకోర్రి. ఇటువంటి లుచ్చాల అమ్మిడి కొడుకులను బయటకు రాకుండా చేయరు జర. ఈ కుల బహిష్కరణ పెట్టే అమ్మిడి కొడుకులను ఇప్పటికైనా మారురి. పోలీస్ యంత్రాంగమైనా ప్రభుత్వమైనా ఈ కుల బహిష్కరణలు ఏడా చేసినా ఎవరి పైన సరే కఠిన చర్యలు తీసుకొని ఇటువంటి లుచ్చాల అమ్మిడి కొడుకులను లోపటేయిర్రి. ఈ అట్లనన్నా మారుతారు కావచ్చు. ఈ కులం బహిష్కరణ చేయాలంటే అరే రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు ఉంటాయి, కులం బహిష్కరణ చేయాలంటే అని భయపడాలి. అట్లా ఎయ్యిర్రి ఈ పిచ్చి ఈ అవులా ముండ కొడుకులకు.